Hi viewers, welcome to Market Maddy. ఈరోజు nifty, BANK NIFTY ఈ రెండు ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి. ఇవి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు BANK NIFTY పెరగాల్సినంత పెరగలేదు. యాక్చువల్లీ చాలాసేపు ట్రై చేసింది కానీ షూటప్ అయ్యేదానికి, but it could not shoot up because of ICICI Bank. అది చాలాసేపు డౌన్ ఉండి తర్వాత ఫ్లాట్గా క్లోజ్ అయింది. అందుకనే మన BANK NIFTY కొంచెం మాత్రం అప్ ఓపెన్ అయింది. ఈరోజు రిలయన్స్ అండ్ టీసీఎస్ ఈ రెండు niftyని పుల్ డౌన్ చేశాయి, డౌన్కి తీసుకొని వచ్చాయి. వేరే HDFC bank, axis bank ఇటువంటివి బ్యాంక్ niftyని పైకి తీసుకుని వెళ్ళాయి. So bank Nifty HDFC bank close అయింది 1645 దగ్గర క్లోజ్ అయింది, దానిపైన క్లోజ్ అయింది. అది దానికి చాలా ఇంపార్టెంట్ లెవెల్, TCR level ఇది 1645. దీనిపైన క్లోజ్ అయింది కాబట్టి రేపు కానీ అది కానీ అప్ ఓపెన్ అయితే by any chance bank Nifty blast అయ్యే అవకాశం ఉంటుందా, అంటే బాగా పెరిగే అవకాశం ఉంటుందా అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాం. Will the bank Nifty blast tomorrow అని చెప్పి నేను పెట్టున్నాను. ఎందుకు పాసిబిలిటీ ఉంటుంది అనేది కూడా ఒకసారి మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. రేపు మీరు రేపు nifty, BANK NIFTY ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలి అని చెప్పంటే మీరు తప్పకుండా ఈ వీడియో కంప్లీట్గా చూడండి. Main especially option traders, option buyers and option sellers, మీరు తప్పకుండా దీన్ని చూడండి. దీన్ని మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. లెవెల్స్ బెస్ట్ కాబట్టి చాలా ఈజీగా మీకు రేపు మార్కెట్ జరిగేటప్పుడు మీకు అర్థమవుతుంటుంది ఎక్కడ ఓపెన్ అయింది, ఏ లెవెల్ దగ్గర ఉంది, TCR పైన ఉందా కింద ఉందా అని ఇటువంటివి మీకు ఐడియా వస్తుంటుంది. ఫస్ట్ మనం చెక్ చేసుకుందాం అసలు nifty, BANK NIFTY ఇవి ఎక్కడ ఓపెన్ అయినా ఈరోజు అని చెప్పని. nifty ఓపెన్ అయింది 25,250 దగ్గర ఓపెన్ అయింది, క్లోజ్ అయింది మీకు 25,145 దగ్గర క్లోజ్ అయింది, -53 పాయింట్స్. దీని TCR వచ్చి 25,237. అది పైన, దానిపైనకి వెళ్ళి అది బ్రేక్ అయింది, బ్రేక్ అయ్యి కిందకు వచ్చింది. నార్మల్ TCR బ్రేక్ అయిందంటే చాలా ఫాస్ట్ కిందకు వస్తుంది. అది ఫాస్ట్గా కూడా కిందకి రాలేకపోయింది. ఓన్లీ 25,232 25,145 దగ్గర వరకు వచ్చింది, because banks support చేస్తున్నాయి. BANK NIFTY క్లోజ్ అయింది, ఓపెన్ అయింది 51,544 దగ్గర ఓపెన్ అయింది, క్లోజ్ అయింది 51,473 దగ్గర క్లోజ్ అయింది, 72 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. దీని TCR 51,386, దీని TCR దానిపైన క్లోజ్ అయింది, 473 దగ్గర క్లోజ్ అయింది. సో SENSEX 82,469 దగ్గర ఓపెన్ అయింది, దాని క్లోజ్ అయింది 82,201 దగ్గర -151 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. దీని TCR 82,377. రేపు SENSEX ఎక్స్పైరీ. సో రేపు SENSEX, nifty రెండు TCR క్రాస్ అవుతాయా లేదని మాత్రమే మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. బ్యాంక్ niftyకి అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదా అన్నది మాత్రం మనకు క్వశ్చన్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అది TCR పైన ఉంది కాబట్టి, ఎస్పెషల్లీ HDFC bank already TCR పైన ఉంది కాబట్టి, సో మోస్ట్ ప్రాబబ్లీ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ పట్టించుకోకండి. అంటే ఈరోజు అప్ ఉందా డౌన్ ఉందా అటువంటివన్నీ తీసి పక్కన పెడితే మనకు సంబంధించిన మటుకు మోస్ట్ 99% HDFC bank దానిపైన ఉంది కాబట్టి అన్లెస్ అంటే నీకు ఏదైనా భయంకరమైన న్యూస్ రాత్రి ఆర్ ఎర్లీ మార్నింగ్ వస్తే తప్ప as a rule HDFC bank దానిపైన క్లోజ్ అయింది కాబట్టి BANK NIFTY up వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే HDFC bank up ఉంటే ఆల్రెడీ అన్నీ అప్పే ఉంటాయి, మోస్ట్ బ్యాంక్స్ అన్నీ ఫాలో అవుతాయని అనుకుంటున్నాను. సో రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని మీరు చెక్ చేసుకున్నారు, దాన్ని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఇది మనకి ఈరోజు మార్కెట్ కండిషన్ ఎలా ఉంది ఏంటి అనేది దీని డీటెయిల్స్, రేపు ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు ఫస్ట్ మనం MMSS నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. మన ఆప్షన్ బయర్స్కి కానీ ఆప్షన్ సెల్లర్స్కి కానీ, ఎస్పెషల్ ఆప్షన్ సెల్లర్స్కి ఇది exclusive MMSS tool is for option sellers. మీరు ప్రీమియం చూసి మీరు షార్ట్ స్ట్రాంగిల్ చేస్తున్నారు, 25% స్టాప్ లాస్ పెడుతున్నారు, అవన్నీ అవుట్డేటెడ్. అంటే అవుట్డేటెడ్ అంటే ఎప్పుడో జమానా బ్యాక్ ఒక 20 ఏళ్ల ముందు నుంచి, ఒక 15 ఏళ్ల ముందు నుంచి గూగుల్లో అది చెప్తే ఎవడో మొదలు పెట్టాడు నాలాంటి వాడు, దాన్ని అందరూ కాపీ కొట్టుకుంటూ వస్తున్నారు. అసలు అది ప్రొసీజరే కాదు. మీరు డైరెక్ట్గా రేంజ్ రెండే పాయింట్స్ మీద మీరు షార్ట్ స్ట్రాంగిల్ చేయాలి. Fix the range, sell call and pull put and open. ఇప్పుడు MMSS నిఫ్టీని ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈరోజు ఎక్స్పైరీ నిఫ్టీది. మన రేంజ్ ఇక్కడ మీకు ఓపెన్ అవ్వగానే ఈ టూల్లో మీకు MMSS1, MMSS2, MMSS3 అని 3 వస్తాయి మీకు రేంజెస్. ఈ 3 రేంజెస్లో ఫస్ట్ది మీరు చేస్తే ఇప్పుడు ప్రాఫిట్ వస్తుంది, 90% ఇప్పుడు ప్రాఫిట్ వస్తుంది మీకు. ఈ MMSS1 ఇది 25,400, 25,000 దీని కాల్ అండ్ పుట్ ఈరోజు మీరు సెల్ చేస్తుంది. అది ఓన్లీ మార్నింగ్ 12 రూపీస్ ఉండింది, తర్వాత ఇక్కడ 9 రూపీస్ ఉండింది. ఈ రెండు మీకు ప్రాఫిట్. దీంట్లో అరౌండ్ 500 రూపీస్ 550 రూపీస్ మినిమం ప్రాఫిట్ వస్తుంది. ఇది ఎక్స్పైరీ కాబట్టి పెద్ద మూమెంట్ లేదనేది మనకు. ఒకవేళ మూమెంట్ ఉన్నా సరే మీకు అది 25,400 రూపీస్కి పోవడం అంటూ అంత అవకాశం ఉండదు. పోయినా దాన్ని దాటినా మీకు పెద్ద నష్టం కూడా వచ్చేది ఏముండదు. ఎందుకంటే అది నిన్న ఫిన్ nifty కన్నా జరిగింది, లాస్ట్ వరకు అక్కడ వరకు వెళ్ళి దానికన్నా కింద క్లోజ్ అయింది. నార్మలీ ఈ MMSS1 cross కాదు. మీకు అంత కూడా రిస్క్ తీసుకోకూడదు అనుకుంటే MMSS2 పైన చూసారా, దాన్ని మీరు కానీ సెల్ కానీ చేస్తే మీకు ఈజీగా రెగ్యులర్గా మనీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చూసుకోండి. తర్వాత BANK NIFTY చెక్ చేసుకుందాం. ఇది అందరూ చాలామంది BANK NIFTY చేస్తారు కాబట్టి చెక్ చేసుకుందాం. దీనికి MMSS range 51,900 and 51,000 51,900 PE CE అంటే కాల్ సిఈ అండ్ 51,000 PE, ఈ రెండు మీకు బ్యాంక్ నిఫ్టీకి. దీంట్లో మీరు చూస్తే చూడండి, ఓపెన్ అయింది BANK NIFTY 187 దగ్గర ఓపెన్ అయింది.
క్లోజ్ అయింది 145. అంటే మీకు దీంట్లో నియర్లీ 45 42 రూపీస్ మినిమం వస్తుంది. అది 169 దగ్గర మీకు పిఈ క్లోజ్ అయింది, పిఈ ఓపెన్ అయింది, క్లోజ్ అయింది 109. దీంట్లో అరౌండ్ 60 రూపీస్. టోటల్ ఎంత మీకు ఆల్మోస్ట్ 42 రూపీస్. అంటే దాంట్లో 600, దీంట్లో 900. nifty కన్నా డబుల్ వచ్చింది దీంట్లో, మీకు చాలా ఎక్కువ వస్తుంటుంది దీంట్లో. ఆల్మోస్ట్ ఏదో 1500 రూపాయలు. ఎందుకంటే BANK NIFTY పెద్ద ఎక్కువ మూమెంట్ లేదుగా చూడండి, స్ట్రైట్ లైన్ లాగా ఉంది కాబట్టి మీకు ఇక్కడ మీరు చార్ట్ కూడా చూస్తుంటారు. ఒకటేసారి మీకు రేంజ్ ప్లస్ మీకు చార్ట్ కనిపిస్తూ ఉంటుంది. చార్ట్ మూమెంట్ లైన్లో ఆల్మోస్ట్ లైవ్ కనిపిస్తుంటుంది మీకు. క్యాండిల్స్టిక్ చార్ట్ లాగా కాదు, క్యాండిల్స్టిక్ చార్ట్లో ఒక 5 నిమిషాల తర్వాత తీరిగ్గా అది ఒక గ్రీన్ బారో రెడ్ బారో తీసుకుని వస్తుంది. మీరు చూసే చార్ట్లో మీరు 5 మినిట్స్ టైం ఫ్రేమ్ పెట్టుకుంటారు కాబట్టి 5 మినిట్స్ టైం ఫ్రేమ్ తర్వాత 5 నిమిషాలు అయిన తర్వాత మీకు బార్ చూపిస్తుంది, అది గ్రీనా రెడ్డా అని చెప్పని. కానీ ఇక్కడ మీకు లైవ్లో మీకు అది మూవ్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది, చార్ట్ మనది లైవ్లో కనిపిస్తూ ఉంటుంది అది. ఇది మీకు దీంట్లో ప్రాఫిట్ ఆల్రెడీ చూశారు కదా, మీకు ఈ విధంగా ఉంటుంది. ఇదో మీకు రోజు అంటే ఎస్పెషల్లీ సెల్లర్స్కి ఎందుకు చెప్తున్నానంటే మీరు ఈ ప్రాఫిట్ తెచ్చుకున్న దానికి ఈ 100 ఈ 1500 రూపాయలు ప్రాఫిట్ తెచ్చుకున్న దానికి మీరు డెల్టా అని చెప్పని, తర్వాత తీటా అని చెప్పని, తర్వాత మీరు స్టాప్ లాస్లు పెట్టుకొని స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయిందని చెప్పని, దానికి అడ్జస్ట్మెంట్స్ అని చెప్పని ఆ చెత్త చెత్త మీకు టీచ్ చేస్తున్నారు, ఆల్ స్క్రాప్ టీచ్ చేస్తున్నారు మీకు. మీరందరూ ఏం చేస్తారంటే ఎండ్ ఆఫ్ the డేకి మీకు స్టాప్ లాస్ మినిమం ట్రిగర్ అవుతుంది, 25% పెడతారు, ట్రిగర్ అవుతుంది. ట్రిగర్ అవ్వగానే మళ్ళీ ఇంకొక స్ట్రాంగిల్ చేస్తారు. సో దానికి కింద ట్రిగర్ అయింది అనుకోండి, 2 సార్లు లాస్ బుక్ అయినట్టు మీకు. ఆ లాస్ని ఎలా కవర్ చేయాలి అని చెప్పని పైకి కింద పడి తిప్పలు పడి ఎండ్ ఆఫ్ the డేకి తీసుకుని చేంజ్ చేస్తారంటే మీకు అమ్మ లో లాస్ లో ప్రాఫిట్ లేదా ఒక 200 300 లాస్తో బయటపడ్డాను బాబా అని అదే పెద్ద అచీవ్మెంట్ అనుకుంటారు. అంత కష్టపడాల్సిన అవసరం లేదు. Fix the range, sell on opening, ఇంతే రెండే పాయింట్స్ ఉంటాయి మన దాంట్లో. Fix the range and sell on opening and wait for the profit. మీకు ఎప్పుడైతే మీరు రేంజ్ ఫిక్స్ చేసుకొని మీరు సెల్ చేస్తారో ఇమీడియట్లీ మీకు ఒక అరగంట తర్వాత చూస్తే మీకు ప్రాఫిట్ పిఎల్ మీకు కనిపిస్తూ ఉంటుంది కదా మీ దాంట్లో మీకు ప్లస్ కనిపిస్తుంది. 200, 300, 150, 250, 300 పెరుగుతూ పోతుంటుంది మీకు మూమెంట్ని బట్టి. ఒక 1 or 2 hours అవ్వగానే బై 10, 11, 11:30 కల్లా మీకు రీజనబుల్గానే ప్రాఫిట్ కనిపిస్తుంది. అప్పుడు చాలు అనుకని మీరు వదిలేసుకొని మీ పనులు మీరు చేసుకున్నారనుకోండి, అసలు బాధే ఉండదు మీకు. ఈ అడ్జస్ట్మెంట్స్ అంటూ రోజంతా కుస్తీ పడాల్సిన అవసరం ఉండదు. అది పెద్ద రెజ్లింగ్, అది ఆ రెజ్లింగ్ రింగ్లో దిగినట్టే అడ్జస్ట్మెంట్స్ అంటూ దాన్ని తలబద్దలు కొట్టుకుంటారు మీరు. ఇది అబౌట్ BANK NIFTY సంబంధించింది. మన ఈరోజు nifty చార్ట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇంటర్డే చార్ట్ చూడండి, ఈరోజు ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత డౌన్ ఓపెన్ బ్రేక్ అవ్వగానే మీకు తెలుసు కదా లో వన్కి వస్తుందని చెప్పని. ఆ లో వన్ దగ్గర ఆల్మోస్ట్ లాస్ట్ వరకు ఉంది. లో వన్ దగ్గర మెయిన్ హోల్డ్ చేసేదాన్ని ట్రై చేసింది. లో 1 లాస్ట్లో బ్రేక్ అయింది, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర లో 2 వరకు వచ్చి పైకి వెళ్ళిపోయింది. ఇక్కడ లో 1 దగ్గర క్లోజ్ అయింది ఈ BANK NIFTY ఈరోజు 25,145 దగ్గర క్లోజ్ అయింది. ఈ లాస్ట్లో కూడా ఎందుకు పైకి కొంచెం వచ్చిందంటే because అప్పుడు బ్యాంక్ స్టాక్స్ పెరగడం మొదలుపెట్టాయి వరుసగా, అందుకోసమని ఇది nifty చార్ట్ మనకు సంబంధించింది. దీన్ని ఇదే విధంగా మీకు BANK NIFTY, fin Nifty, Sensex అన్ని చార్ట్స్ ఉంటాయి మనవి ఇంటర్డే ట్రేడింగ్ చూసుకునే దానికి విత్ లెవెల్స్. మీరు ఆ క్యాండిల్స్టిక్ చార్ట్స్ చూస్తే దాంట్లో మీకు లెవెల్స్ తెలియవు, ఏం తెలియవు. ఇప్పుడు ఎవరైతే మీకు వీడియోలో వేరే ఛానల్స్ వాళ్ళు చూపిస్తున్నారో మా కాపీ కొట్టే చూపిస్తుంటారు. ఈ లెవెల్స్ అన్నీ వాళ్ళు హ్యాపీగా కాపీ కొట్టిన ఏదైనా అవన్నీ వాళ్ళ దాని మీద గీచుకొని సాయంత్రం పూట చెప్తుంటారు మీకు. లైవ్లో ఎవరు చెప్పరు, పొద్దున పూట ఎవరు చెప్పలేరు ఇవి మీకు. మా ఇవైతే మీకు లైవ్లో మా లెవెల్స్ మార్నింగ్ ఓపెన్ అవ్వగానే మీకు ఫామ్ అయ్యి మీకు లైవ్లో గైడెన్స్ ఇస్తుంటాయి. ఇది మీరు దీన్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ టూల్స్ ఈ చార్ట్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మాది ఇది ఒకటి నేను రోజు చెప్దాం అనుకుంటాను. రోజు మీకు స్టాక్స్ సెలెక్షన్ కోసం అని చెప్పినది మీకు చాలా ఛానల్స్ ఇది పెరిగిపోతుందా, ఇది టార్గెట్ రీచ్ అయిపోతుందా అని భయంకరమైన థంబ్నైల్స్ పెడుతుంటారు. అంత సీన్ అవసరం లేదు. ఓన్లీ మీరు ఏ చార్ట్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని ఏ చార్ట్ ఏ స్టాక్ అయితే మీరు కొనాలనుకుంటున్నారో దాన్ని ఈ నాలుగు స్టెప్స్ మీరు ఫాలో అయ్యి ఈ స్టాక్ పొజిషన్ ఏంటని చెప్పిన మీ అంతటి మీరు చెక్ చేసుకొని దాని కండిషన్ ఏదని చెప్పిన ఈ వీడియో కానీ చూస్తే మీ అంతటి మీరు ఈ స్టాక్ ఎలా కొనుక్కోవాలి, ఆ స్టాక్ కండిషన్ ఏంటి, అసలు అది పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఇటువంటివి చాలా మీరు ఈజీగా అర్థం చేసుకొని మీ సొంతంగా ట్రేడ్ చూసుకోవచ్చు ఈ వీడియో కానీ మీరు కానీ చూస్తే. This is about stocks సంబంధించింది. అండ్ నెక్స్ట్ is మాది రోజు మేము యుఎస్ మార్కెట్స్ గురించి, దాని Dow, Nasdaq and S&P 500 గురించి for some of our friends కోసం మేము పెడుతున్నాను వీడియో. ఆ వీడియో మీరు కానీ చూస్తే మీకు అసలు ఈరోజు యుఎస్ మార్కెట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే దాని TCR ఏంటి, నాస్డాక్ TCR ఏంటి, S&P 500 TCR ఏంటి, తర్వాత వాటి నెక్స్ట్ లెవెల్స్ ఏంటి, వాటి ETFs ఎలా ఉంటాయి, ఆప్షన్స్ ట్రేడింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ నేను ఈ వీడియోలో చెప్తూ ఉంటాను. అది దాన్ని చూసి మీరు ఈజీగా మార్కెట్స్ ఎలా ఉంటాయి, అసలు రేపు మార్కెట్స్ యూఎస్ మార్కెట్స్ ఎలా ఉంటాయి అనేది ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఇది కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనం స్టాక్స్ లెవెల్స్ చెక్ చేసుకుందాం. రిలయన్స్ మనకి ఓపెన్ ఈరోజు యాక్చువల్లీ వరస్ట్ మనకి ఎఫెక్టెడ్ స్టాక్ వచ్చేది ఓన్లీ రిలయన్స్ మాత్రమే ఎఫెక్ట్ అయింది. అది ఈరోజు భారీగా 2985 దగ్గర అది క్లోజ్, యాక్చువల్ రిలయన్స్ మనకి క్లోజ్ అయింది ఆల్మోస్ట్ 2985, అది -43 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది రిలయన్స్. తర్వాత మీకు టీసీఎస్ వచ్చేది అది -4 పాయింట్స్ దీంట్లో క్లోజ్ అయింది. ఈరోజు పడిపోయిందంటే మనకి Nifty only because of Reliance పడిపోయింది. తర్వాత అది ఒక స్టేజ్లో అప్ ఉన్నింది, తర్వాత పడిపోయింది అది. టీసీఎస్ వచ్చేది మనకి 4475 దగ్గర -4 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. ఇన్ఫీ 1932 దగ్గర 11 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. కానీ అది కరెక్ట్గా TCR దగ్గర ఉంది 1932. రేపు BANK NIFTY పెరగాలి కాబట్టి ఇవి పెరుగుతాయా, BANK NIFTY stocks పెరుగుతాయా అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇది కరెక్ట్గా 1932 కానీ మళ్ళీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది, అది కూడా చెక్ చేసుకోండి ఫర్ niftyకి సంబంధించింది.
ఇప్పుడు BANK NIFTY సంబంధించిన మన బ్యాంక్ స్టాక్స్ చూసుకుందాం. ఐసిఐసిఐ బ్యాంక్ ఇది ఎప్పటి నుంచో అప్ ట్రెండ్లోనే ఉంది. 191226 దగ్గర నుంచి అప్ ట్రెండ్ దానిపైన ఉంది కాబట్టి ఇది ఇంకా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఈరోజు కూడా చాలా కొంచెం డౌన్ వెళ్ళినా ఫ్లాట్గా ఉండింది. ఇది ఈరోజు క్లోజ్ అయింది ఆల్మోస్ట్ 0.2 0.5, అంటే అర్ధ రూపాయి తక్కువలో క్లోజ్ అయింది, కానీ అర్ధ రూపాయి రాయలేక -1 అని రాశాను. సరే, యాక్సిస్ బ్యాంక్ ఇది అప్ 3 రూపీస్లో ఉంది. ఎస్బీఐ ఇది +2 రూపీస్లో క్లోజ్ అయింది. ఇవన్నీ TCR దగ్గరే ఉన్నాయి, అంటే పైనే ఉన్నాయి. SBI is above TCR, Axis Bank is above TCR and ICICI Bank is above TCR. And HDFC Bank ఈరోజు ఇదొకటే గత 4-5 రోజుల నుంచి బ్యాంక్ నిఫ్టీని స్టాప్ చేస్తూ వస్తుంది. ఈరోజు అది TCR పైన క్లోజ్ అయింది కాబట్టి 1645 పైన క్లోజ్ అయింది కాబట్టి సో మోస్ట్ ప్రాబ్లీ ఇది పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది రేపు మార్నింగ్ మీకు BANK NIFTY మూమెంట్ని బట్టి మీరు అసెస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇది పెరగడం కానీ మొదలు పెడితే ఇది మళ్ళీ 52 వీక్స్ సైకిల్ వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది చాలా దూరం ఉంది, అంటే 1700 పైనే ఉంది కాబట్టి 1700 1760 1790 ఎంత ఉంది. అక్కడ వరకు వెళ్ళిందంటే ఇంకా BANK NIFTY మనం ఎక్స్పెక్ట్ చేసిన, నేను పోస్ట్ చేశాను కదా, ఆ టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుందేమో అనుకుంటున్నాను. Only based on tomorrow's HDFC performance. So Kotak Bank ఇది 171777 -5 రూపీస్ డౌన్లో ఉంది. ఇండస్ఇండ్ బ్యాంక్ -11 రూపీస్ ఉంది. ఈ రెండు కూడా ఇంకా వాటి హైస్ టచ్ అవ్వాలి, ఇంకా టచ్ అవ్వలేదు. ఈ మూడు ఒకటేసారి మూవ్ అవుతాయేమో అని నేను అనుకుంటున్నాను. రేపు మూమెంట్ బట్టి చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇది అబౌట్ జనరల్గా BANK NIFTY వాటికి సంబంధించింది. ఇంకా లాస్ట్ మా లైవ్ బై సెల్ సిగ్నల్స్, ఇది రోజు నేను చెప్తానే ఉంటాను. ఈ Nifty, Sensex and mid cap Nifty ఈ మూడు ఒక దాంట్లో ఉంటాయి వీటి ఆప్షన్స్. తర్వాత వాటి ఇండెక్స్ కూడా మీకు ఇండెక్స్, ఈ మూడు ఇండెక్సెస్ మీకు లెఫ్ట్ సైడ్ సిగ్నల్స్ ఇస్తూ ఉంటాయి, బయా సెల్ అని చెప్పని, ఎన్ని టార్గెట్స్ రీచ్ అయినాయి ఏంటని కూడా మీకు క్లియర్గా సిగ్నల్స్ ఇస్తుంటాయి. దీన్ని చూసుకొని ఆప్షన్ ట్రేడర్స్ ఎవరైనా ఉంటే మీరు ఈజీగా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. లిస్ట్లో ఫస్ట్ ఏది ఉంటే దాన్ని బై చేసుకుంటే మీకు రీజనబుల్గానే వస్తుంది ఎవ్రీడే. తర్వాత మీకు ఇది BANK NIFTY సంబంధించింది. Bank Nifty, Fin Nifty and Bank X ఈ మూడు ఈ సెట్లో ఉంటాయి. అంటే రెండు పేజెస్ ఇస్తాం మేము మా సబ్స్క్రైబర్స్కి, రెండు లింక్స్ ఇస్తాం. ఒకటి Nifty, bank Nifty, Sensex and mid cap Nifty ఒక దాంట్లో ఉంటుంది. Bank X and Fin Nifty and Bank X, Bank Nifty ఈ మూడు ఒక దాంట్లో ఉంటుంది. దీన్ని చూసుకొని మీరు డైరెక్ట్గా సిగ్నల్స్ ఏమైనా వస్తే ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇదే అబౌట్ జనరల్గా మా రేపు మార్కెట్కి సంబంధించింది. సో రేపు మీరు వాచ్ చేయాల్సింది నిఫ్టీకి 25,237 క్రాస్ అవుతుందా లేదా అని వాచ్ చేయాలి. అండ్ బ్యాంక్ నిఫ్టీకి వచ్చి మీకు ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉంది, దానికి డౌన్ సైడ్ చూసుకునే దానికి మీరు 51,386 బ్రేక్ అవుతుందా లేదా అన్నది క్వశ్చన్, అది క్రాస్ అవుతుందా లేదా అన్నది క్వశ్చన్, ఇది బ్రేక్ అవుతుందా లేదా అన్నది క్వశ్చన్తో మీరు రేపు డెసిషన్స్ తీసుకోవచ్చు. So subscribe to MarketMaddy if you are happy with us. Thank you.